సౌఖ్యకరం లోకం సుఖయంతం విలసితవంతం ప్రకటితదంతం నృత్యకరం డమరుధ్వని శంఖం తరళ వసంతం మధురహసంతం లోకభరం భజ భజ భూతేశం ప్రకటమహే రమవేశం కష్టహరం కఠినస్తన కుంభం సుకృతం సులభం కాళీడింబి. హృదయము యందు మనకి అపకారము చెయ్యాలి, మనల్ని బాధ పెట్టాలి అనేటటువంటి ఏ ఆలోచన అయితే ఉందో దాన్ని భైరవుడు సంహరింపజేస్తాడు. చాలా విశేషమైనటువంటి స్తోత్రం. రాత్రిపూట పీడకలలు వచ్చేటటువంటి వారు, నిద్ర పట్టనటువంటి వారు ఇది కనుక చదివి ఆ భస్మాన్ని కనుక ధరింపజేస్తే అసలు ఎటువంటి భయాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి చాలా ఇదంతా కూడా మనకి భిక్ష వేశారు జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య స్వామి వారు. మనకి భిక్ష లింగాష్టకము నుంచి ప్రతి స్తోత్రం. సౌఖ్యకరం లోకం సుఖయంతం విలసితవంతం ప్రకటితదంతం నృత్యకరం డమరుధ్వని శంఖం తరళ వసంతం మధురహసంతం లోకభరం భజ భజ భూతేశం ప్రకటమహే.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ భక్త హనుమాన్ కే.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే, హరే Krishna Krishna Hare Hare. Sitapati Ramachandra key, Radhapati Krishnachandra key, Sripati Chandrachud key, Pavan సుత హనుమాను కీ, పవన సుత హనుమాను కీ, తపోవన జ్ఞానానంద కీ, హర నమః పార్వతీపతయే. అనంతరము రథోత్సవము. రథోత్సవం అయిన తర్వాత తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. కావున భక్తులందరూ సహకరించి రథోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రతి సమయము కూడా 7 గంటల కల్లా ఇక్కడ సమయాభావన పాటిస్తూ క్రమశిక్షణగా అందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొందరు. అలానే ఇటువైపు భక్తులు పెరుగుతున్నారు. కావున ఆ భక్తులకి కావలసిన సౌకర్యాలు పెంచవలసినదిగా, అంటే ప్లేట్లు కానీ, వారికి కావలసిన పూజా సామాగ్రి కానీ, వాళ్ళు కూర్చోడానికి స్టూల్స్, పట్టాలు అన్నీ కూడా ఏర్పాటు చేయవలసినదిగా, అలానే వచ్చే నెల ఇంకొక సేవ పెంపొందిస్తున్నట్టుగా దీపమాల తోరణ సేవ కూడా ఏర్పాటు చేయవలసినదిగా కమిటీ సభ్యుల్ని ప్రార్థన చేస్తున్నాము. దాంతో పాటు నా దక్షిణ కూడా పెంచవలసినదిగా ప్రార్థన చేస్తున్నాము. హర నమః పార్వతీపతయే. మా స్వామి వారిని తూర్పు వైపుగా కదల్చండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. చేతిలోకి పుష్పాలు అక్షతలు తీసుకోండి. చెప్పండి, ప్రసన్నాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ. ప్రతి మాసము మీరు రావాలి, స్వామివారిని కూడా ఆహ్వానం చేయాలి. ఎప్పుడు కూడా మాకు సౌభాగ్యాన్ని మంగళాన్ని చేకూర్చవలసినదిగా ప్రార్థన అని అర్థం అన్నమాట ఈ మంత్రం. అందరూ నమస్కారం చేసుకోండి.